ఈరోజు AlapatiRajendraPrasad గారు పట్టభద్ర MLC ఎన్నిక అభ్యర్థి అయినటువంటి AlapatiRajendraPrasad గారిని ఆయనకి మద్దతు పలకటానికి ఆయనతో పాటు నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏ వీధిలో ఎక్కడ చూసినా ఈరోజు గుంటూరు గర్జించింది. ఏ వీధిలో ఎక్కడ పలుకుతున్నా ఎక్కడ మాట్లాడినా అందరూ కూడా ఏ ఫర్ యాపిల్ కాదు ఏ ఫర్ ఆలపాటి అనే విధంగా మనకి ప్రతి ఒక్కరి నోరెమ్మట, మరి ముఖ్యంగా పట్టభద్రులు ఎవరిని కదిలిచ్చినా అనే మాట ఇదే, ఆలపాటి ఆలపాటి అని జపం చేస్తున్నారు. ఎందుకనంటే ఆయన పడ్డ కష్టం, ఆయన చేసిన త్యాగమే ఈరోజు అందరూ కూడా ఆయన పేరును కొనియాడుతున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో ఏదైతే ఇరవై ఏడో తారీఖు ఉందో ఆ రోజున ఓటు ద్వారా అందరూ కూడా ఆయన అంటే ఎంత అభిమానం ఉంది, ఆయనకి ఎంత మద్దతు అనేది ఆ ఓటు పర్సంటేజ్ ద్వారానే చూడొచ్చు. ఎందుకంటే నేను ఆయన త్యాగం గురించి ఇందాక పెద్దలు చెప్పారు. అదేవిధంగా ఆయన ఒక న్యాయవాది, మాజీ మంత్రివర్యులు, ఇవన్నిటితో పాటు వంద రోజులుగా ఆయన పడుతున్న శ్రమ. ఈరోజు ప్రజలు ఒక అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు, మార్పు కోరుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వస్తేనే గాడి తప్పిన రాష్ట్రం గాడిలో పడుతుంది, శాంతి భద్రతలు సజావుగా ఉంటాయి, ప్రజలకి స్వేచ్ఛ ఉంటుంది, ప్రజాస్వామ్యం నిలబడుతుంది అనే నమ్మకంతో ఈరోజు ఒక అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే సంచలనాత్మక కార్యక్రమాలు, సాహసోపేతమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు సుపరిపాలన దిశగా అడుగులేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. మీరు ఒక్కసారి చూస్తే ఈ ఎనిమిది నెలల్లో ఎనిమిది రోజులు కూడా ఖాళీగా లేరు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. అడుగడుగునా ప్రజాహితం, అభివృద్ధి, సంక్షేమే నా బాట నా మాట అని రాష్ట్ర ప్రగతి సాధించడానికి ముఖ్యమంత్రి వారు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. ఎనిమిది నెలల్లో ఎనిమిది రోజులు ఖాళీగా లేరు. సరిగ్గా ఐదు సంవత్సరాల వాళ్ళ పాలన చూస్తే, ఇదే ఎనిమిది నెలలు వాళ్ళ ముందు వాళ్ళు ఎలా చేశారు చూస్తే, ఎనిమిది నెలల్లో ఎనిమిది రోజులు పనిచేసిన పాపాన పోల. ఇదే ఒక నిదర్శనం. ఎనిమిది నెలల చంద్రబాబు గారి కష్టం, అప్పుడు ఎనిమిది నెలలు వాళ్ళు ఎనిమిది రోజులు వాళ్ళ పని కూడా చేయలే. ఇది ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈరోజు నేను పట్టభద్రులందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఓటు మన హక్కు. చదువుకున్నాం, గ్రాడ్యుయేట్ అయ్యాం, సమాజంలో ఒక గౌరవంగా ఉన్నాం. మరి ఓటుని ఉపయోగించుకొని నిజమైన గ్రాడ్యుయేట్స్గా ఓటు హక్కుని ఉపయోగించుకొని పట్టభద్రులని సమాజానికి ఒక సంకేతం ఇస్తూ సమాజంలో మన బాధ్యత మనం నిర్వహించే విధంగా రేపటి పౌరుల్ని, భావి తరాలను కూడా ఆదర్శప్రాయంగా దాదాపుగా నూటికి తొంభై శాతం ఓటు టర్నోవర్ వచ్చే విధంగా అందరూ కూడా వచ్చి ఓట్లు వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ AlapatiRajendraPrasad గారిని అఖండ మెజారిటీతో ఆశీర్వదించాలని ప్రతి ఒక్క పట్టభద్ర ఓటర్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నారు.